SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిశిలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో 2 అర్జీలు వచ్చినట్లు డిప్యూటీ ఎంఆర్ఓ వెంకట్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి ఫీజు విషయమై ఒక అర్జీ, చెరువు నీటి అలుగు నుంచి నీరు వెళ్లేందుకు తగిన చర్యలు చేపట్టాలని ఒక అర్జీ వచ్చినట్లు పేర్కొన్నారు.
సార్ డిటి గారు, అర్జీలు ఏమైనా వచ్చాయా? గ్రీవెన్స్ రెండు వచ్చాయా?
రెండు వచ్చాయి సార్.
దేనికి సంబంధించి ఏమన్నా
రెండు వచ్చాయి. మున్సిపల్ ఆఫీస్లో ఉన్న ఒక వాటర్ ఫ్లోకి సంబంధించి కాలువ విషయం ఒకటి, ఒకటి ఎడ్యుకేషన్ సంబంధించి ఒక రెండు అర్జీలు వచ్చాయి.
వాటర్ ఫ్లో అంటే ఇది మురికి నీటి కాలువ.
ఒక మన గవర్నమెంట్ హాస్పిటల్ అనుకున్న చెరువుకి సంబంధించి ఓవర్ఫ్లో కెనాల్లో ఏదో బ్లాక్ అయిందని ఇచ్చారు మన జీవి రత్నం గారు. ఇంకొక ఎడ్యుకేషన్ విషయంలో పిల్లోడి ఫీజు విషయం గురించి ఒక అర్జీ వచ్చింది సంబంధించి.
ఓవర్ఫ్లో అంటే ఆయన ఇల్లు కట్టేశాడు కదా అడ్డం అలుక్కి, ఎట్టపోద్ది ఇంకా మురికి అదంతా ఆక్రమించుకుని కట్టాడు.
అక్కడ ఏదో కనిగిరి మేము పరిశీలిస్తాం ఒకసారి.
అది ఇప్పుడు శుభ్రంగా మొత్తం ఆక్రమించుకున్నాడు.
అక్కడ ఏదన్నా చేసి కమిషనర్ గారికి కూడా చెప్పి
జరిగి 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 గవర్నమెంట్ హాస్పిటల్ గోడ దాకా వెళ్ళిపోతుంది.
మున్సిపల్ కమిషనర్ గారికి రాసి ఎండార్స్ చేసాము. ఒకసారి సార్తో మాట్లాడినాక డీటెయిల్స్ చెప్తాను.
ఓకే.